ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Hallelujah, praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఏ పరిస్థితిలో మనము ఉన్నప్పటికీ మరి ఆ పరిస్థితుల నుంచి మనకి భయమును కలిగించే ఆ యొక్క అనుభవాల నుంచి ఆయన మనలను విడిపించ సిద్ధంగా ఉన్నాడు. అవును, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చునని దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా అనుదినము ఆయన ఇస్తున్న ఈ నూతన దినము ప్రారంభ సమయాలలో మనము దేవుని దగ్గరకు వెళ్ళి ఆయన అనుగ్రహాన్ని పొందుకునే కృప ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాలం ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనం ద్వారా దేవుని మాటలను ధ్యానం చేసుకుందాం. నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తరువాత అది నీకు కనబడును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ప్రియ దేవుని బిడలారా, ఈ ప్రసంగి గ్రంథాన్ని సొలొమోను, రాజైన సొలొమోను రచించాడు. ఎన్నో అనుభవాలు మరి తన జీవితంలో ఎదుర్కొనిన తరువాత ఈ యొక్క ప్రసంగిలో అవును, సూర్యుని క్రింద సమస్తము కూడా వ్యర్థము అని చెప్తూ ఉన్నాడు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే మరి శ్రేష్టమైన అనుభవము అని కూడా ఈ ప్రసంగి గ్రంథములో అవును, ఉదయము లేచి మానవుడు పరుగులు తీస్తూ ఉంటాడు తన పనులలో. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ప్రయాసపడినప్పటికీ ఆయన యందు భయభక్తులు లేని, విశ్వాసము లేని జీవితము గాలి కొరకు ప్రయాసపడినట్లే. ఈ లోకమంతా సంపాదించి వాని ప్రాణం పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము అన్న మరి వాక్యానుసారంగా ఉంటూ ఉంటుంది. చదువుకున్న వచన భాగంలో నీ ఆహారము నీళ్ల మీద వేయుము, చాలా దినముల తరువాత అది నీకు కనబడును అని దేవుని వాక్యం ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలలో అవును మరి ఆనాడు సొలొమోను భక్తుడు ఈ అనుభవము, ఒకవేళ ఐగుప్తీయులు మరి వారి పంటలు సమృద్ధిగా పండిన ఆ యొక్క అనుభవంలో ధాన్యము ఆహారము, మరి నీ ఆహారము అనగా ధాన్యపు గింజలుగా మరి దాని యొక్క అర్థాన్ని తెలియచేస్తా ఉంది ప్రియ దేవుని బిడ్డ. మరి ఆ యొక్క ఐగుప్తిలో ఉన్న ఆ నైలు నది పొంగి పొర్లే అనుభవం, ఆ నైలు నది పొంగుతూ ఉన్న సమయములో మరి ఆ యొక్క ధాన్యము, అవును, మరి ఆ నైలు నదిలో వారు పడవేసిన ఆ యొక్క అనుభవం కలదు ప్రియ దేవుని బిడ్డలారా. తరువాత మరలా చాలా సంవత్సరములకు, చాలా రోజులకు ఆ ధాన్యము, అవును, వారికి ఆహారముగా మారి, అవును, వారికి మరి అది ఎంతో ఉపయోగకరముగా ఉన్న అనుభవాన్ని బట్టి నీ ఆహారము నీళ్ల మీద వేయుము, అది చాలా దినముల తరువాత నీకు కనబడును అని చదువుతున్నాం. అలానే మనము కూడా మన యొక్క మరి ఇతరులు, మన పొరుగు వారు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనము సహాయపడే వారిగా ఉండాలి. మన చేయి ముడుచుకునే వారిగా కాకుండా మన చేయి చాపే వారముగా ఉండాలి. మరి సామెతలు 31వ అధ్యాయంలో మరి జ్ఞానము కలిగిన స్త్రీ గురించి ఉంటుంది. ఆమె దీనులకు తన చేయి చాపుతుందంట, దరిద్రులకు తన చేయి చాపుతుంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దైనందిన జీవితంలో అనుదినము మరి ఆయన మనతో మాట్లాడుతూ ఉండగా ఆధ్యాత్మికమైన విలువలను కలిగి మనము జీవించాలి. ఈ లోకములో ప్రభు బిడ్డలుగా ఆయనకు మరి ఆయనను పోలిన బిడ్డలుగా మాదిరికరమైన జీవితాన్ని జీవించాలి. అవును, ఆయన కూడా కనికరమునే మరి చూపించే వాడుగా ఉన్నాడు. ఆయన ప్రేమనే చూపించే దేవుడుగా ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. కానీ చూడండి, మన యొద్దకు వచ్చినప్పుడు మరి ఇంకొక వాక్యం కూడా ఉంటుంది, మేలు చేయుట నీ చేతనైనప్పుడు దానిని పొందదగిన వాడికి చేయమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన చేతనైన మేలు, అవును. అలానే మరి చూడండి, ఆయన అంటున్నాడు కదా, మీరు పైవారే కానీ క్రిందవారు కాదు అని. అవును, ఆపదలో ఉన్నవారికి, అవసరతలో ఉన్నవారికి, అక్కరలో ఉన్నవారికి సహాయపడే అనుభవము దేవుని బిడ్డలకు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని బిడ్డలు అనడానికి అది ఒక గొప్ప రుజువు. ఎంతో మంది మరి ఆ అనుభవములో ఉండరు. వారు ఎంతో ప్రార్థిస్తారు, ఎంతో భక్తిని కనుపరుస్తారు, దేవుణ్ణి స్తుతిస్తారు. మరి ఎంతో మరి భక్తిగా ఉన్నప్పటికీ క్రియలలో దేవుని ప్రేమను చూపించే అనుభవంలో వారు తప్పిపోతూ ఉంటారు. అవును, దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అనడం కాదు, కానీ అది క్రియల ద్వారా చూయించాలి. ఆయన అంటున్నాడు కదా, ఆజ్ఞలలో ప్రధానమైన ఆజ్ఞల్లో రెండవది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని. అవును కదండి, మరి మన వలె మన పొరుగువారిని ప్రేమించుట సాధ్యమవుతుందంటారా? కానీ దేవుని బిడ్డలకు అది మరి ఖచ్చితంగా అది సాధ్యపడుతూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. అవును, ఇచ్చుటలో ఉన్న ఆశీర్వాదాన్ని ఒకసారి నీవు రుచించావంటే ఇచ్చుటనకు ఆతురపడతావు, ధారాళంగా ఇవ్వడానికి ఆతురపడతావు. అందులో ఉన్న ఆశీర్వాదము అటువంటిది ప్రియ దేవుని బిడ్డలారా. నా వ్యక్తిగత అనుభవంలో కూడా అవును, ఇచ్చుట అంటే నాకు చాలా ఇష్టం. పొందదగిన వారికి, అది సేవకులే అవ్వండి, దేవుని పరిచర్యకే అవ్వండి, దీనులకే కానివ్వండి, దరిద్రులకే కానివ్వండి, పేదవారు, విధవరాండ్రు, వృద్ధులు ఎవరైనప్పటికీ కూడా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన చేతనైనప్పుడు నీ ఆహారము నీళ్ల పైన వేయి, నీ ఆహారము నీళ్ల మీద వేయి, మరలా తగిన కాలమందు అది నీ దగ్గరకు వస్తది. నీవు కూడా ఏదో ఒక సమయంలో అవసరతలో ఉంటావు, అక్కరలో ఉంటావు. ఏ మనిషి అయినా కూడా నాకు ఏ మనిషితో అవసరం లేదు, నాకు ఏమి నాకు అవసరం లేదు అని మరి అనడానికి వీలు లేదు ప్రియ దేవుని బిడ్డలారా. చూడండి, లాస్ ఏంజల్స్ యొక్క పరిస్థితి, అమెరికా దేశంలో ఆ పట్టణం వారి సుసంపన్నమైన అనుభవం వారిది. కానీ ఈ రోజున వారు రోడ్డు నాకెక్కారు. మరి వారు నివసించడానికి గృహాలు లేవు. చూడండి, వారు మరి సంపాదించుకున్న సమస్తము కూడా బూడిదగా మారిపోయింది ప్రియ దేవుని బిడ్డలారా. కనుక రేపు ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు. కానీ ఆయన బిడ్డలంగా మన చేయి చాపినప్పుడు, మన ఆహారము నీళ్లపైన వేసినప్పుడు, మన యొక్క దీనులకు మన చేయి చాపినప్పుడు అది మరలా తగిన సమయములో, నీ అక్కరగలిగిన సమయంలో, అదిగో పలానా సహోదరి, పలానా సహోదరుడు నా ఆపదలో నాకు సహాయపడారు, నా ఆపదలో నన్ను ఆదుకున్నారు, కాబట్టి ఈరోజు నా వారి ఆపదలో, వారి అవసరతలో నేను కూడా సహాయపడాలి అన్న మనసు వస్తుంది. లేకపోతే చూడండి, మరి నీ ఆపదలో ఉన్నప్పుడు మరి నీకు సహాయపడడానికి నీవు నీ ఆహారము నీళ్ల మీద వేయని అనుభవం గనక నీకు ఉన్నట్లయితే నీవు కూడా ఎంత మాత్రము సహాయాన్ని ఇతరుల ద్వారా పొందలేవు. ఇది దేవుని ఆజ్ఞ. సొలొమోను భక్తుడు చెప్తూ ఉన్నాడు, నీ ఆహారము నీళ్ల మీద వేయి, అది మరలా నీ యొద్దకు చాలా దినముల తరువాత, అనగా నీ అక్కరలో, నీ అవసరతలో నీకు, నీ బిడ్డలకు, నీ తరతరాలు ఆ ఆశీర్వాదము నిన్ను వెంటాడుతూ ఉంటది ప్రియా దేవుని బిడ్డ. అవును, బైబిల్ గ్రంథములో ఈ అనుభవాలు ఎంతో మరి ఎన్నో ప్రభు మనకి ఆయన వివరించి తెలియచేశాడు. మంచి సమరయుని గురించి కూడా ఎంతో వివరణాత్మకంగా ఉంటూ ఉంటుంది. అటువంటి అనుభవం నీవు నేను ఈ నూతన సంవత్సరం మరింత శక్తివంతంగా, అవును నాకు కలిగిన దానిలో, ప్రభు నాకిచ్చిన సమృద్ధిలో నేను నా చెయ్యి బిగబట్టే దానిగా కాకుండా నా చెయ్యి చాపే అనుభవంలో, నేను ధారాళంగా దేవుని పని కొరకు విత్తే అనుభవంలో, అవును మరి ఇతరులకు సహాయపడే అనుభవంలో, పొందదగిన వారికి నా చేతనైనప్పుడు మేలు చేయుటలో నేను వెనకాడను ప్రభువా అని దేవునికి నిన్ను నీవు అప్పగించుకో. తద్వారా ఆయన మెండైన ఆశీర్వాదము నీకు సమృద్ధిగా లభిస్తూ ఉన్నది. అవును, ఈ దినమును మన ప్రభువుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రభుతో ప్రారంభించుకుంటున్నాము. మరి తలలు వంచండి, తలలు వంచి మనము ప్రార్థన చేద్దాం. విన్న వాక్యానుసారంగా, అవును ప్రభువా, నీవు నాకిచ్చిన ఈ సమృద్ధిలో, నాకిచ్చిన ఈ యొక్క అవును, మరి ఈ యొక్క సమృద్ధిలో నాకు కలిగిన దానిలో నేను ఇతరులకు ఏ విధంగా నేను సహాయపడగలనో నా శక్తికి మించి నేను చేస్తాను అని దేవునికి మాట ఇద్దామా? తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ప్రసంగి తెలియజేస్తా ఉన్నాడు 11వ అధ్యాయము 1వ వచనములో, నీ ఆహారము నీళ్ల మీద వేయము, మరలా చాలా దినముల తర్వాత అది నీ యొద్దకు వచ్చును. అవును ప్రభువా, అటువంటి అనుభవంలో నన్ను మమ్ములను బలపరచండి ఈ నూతన సంవత్సరం కూడా. అవును తండ్రి, దీనులకు మా చేయి చాపే అనుభవంలో, మా చేయి బిగబట్టే అనుభవంలో కాకుండా చేయి చాపే అనుభవంలో ఉంచు నాయన. ఎప్పుడు ఏ పరిస్థితులు, ఎవరి పరిస్థితులు ఎలా మారతాయో తెలీదు తండ్రి. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో నీ శక్తి కలిగిన వాక్కు చేత నాయనా మరి ఒకసారి మమ్ములను దర్శించారు. ఈ మాటలు విన్న నీ బిడల హృదయాల్లో నీ కార్యాన్ని జరిగించండి. ఏ పరిస్థితులను బట్టి నీ బిడలు అవునయ్యా ఏ భయము, ఏ ఆందోళన, ఏ కలవర పరిస్థితులు ఉన్నప్పటికీ తండ్రి నీవు చాలిన దేవుడో, నువ్వు విడిపించే దేవుడో, నువ్వు బాగు చేసే దేవుడో. ఎప్పుడైతే నీ మాటకు లోబడతారో, ఎప్పుడైతే నీ మాటకు విధేయత చూపుతారో, ఎప్పుడైతే నీ ఆజ్ఞను అనుసరిస్తారో, తద్వారా వారికి విడుదల, వారికి విమోచన, వారికి స్వస్థత, వారికి సమాధానం. అవును ప్రభువా, ఈ మాటలు విన్న నీ బిడ్డలందరి జీవితాల్లో నీ కార్యాన్ని జరిగించు నాయన. నీ బిడ్డలు ఏ పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారేమో నాయన, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారేమో, ఏ ఒత్తిడి చేత, ఏ ప్రెజర్ చేత నీ బిడ్డలు ఇబ్బంది పడుతున్నప్పటికీ, చదువుకుంటున్న బిడ్డలు, ఇంటర్వ్యూకి వెళ్ళవలసిన బిడ్డలు, ప్రయాణాల్లో ఉన్న బిడ్డలు, ఉద్యోగాల్లో, బిజినెస్లో తోడుగా ఉండండి. ఈ దినమంతటికి కావలసిన నీ మెండైన కృపతో నింపి వారి ఆహారము నీళ్ల మీద వేసే అనుభవం చాలా దినముల తర్వాత మరలా అది వారికి సమృద్ధిగా, వారి అక్కరలో వారికి నాయనా సహాయపడే విధంగా, అవును ప్రభువా, నీ ఆజ్ఞానుసారంగా, నీ వాక్యానుసారంగా నీ బిడ్డలు విత్తుకునే కృప నీ బిడ్డలకి దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.